నమస్తే, welcome to DY news.
Shri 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 రంగనాయకుల స్వామి మండల పూజ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అన్నమయ్య జిల్లాలో రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు 28వ తేదీ నుండి ఏప్రిల్ 7వ తేదీ వరకు వివిధ రకాలైన డెకరేషన్స్తో నిర్మించారు. 17 క్రీస్తు శతాబ్దం నాటి జీవిత చరిత్ర కలిగిన రంగనాయకుల స్వామి చిట్వేల్ మండలం నగరిపాడు గ్రామంలో వెలిసినటువంటి రంగనాయకులు మార్చి 17, 1962 సంవత్సరం ఆయన జన్మించారు. 12 సంవత్సరాల వయసు రాగానే అన్ని విద్యలు నేర్చుకుని చిన్నప్పటి నుండి భక్తి భావంతో 16వ సంవత్సరాలు రాగానే తపస్సు యాగం చేసుకుంటూ తీర్థయాత్రలు సేవిస్తూ కందిమల్లయ్య పల్లెలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర మఠంనకు చేరెను. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో వీరు అగ్ని సమాధి అవుతారని, ఆ తర్వాత వచ్చే జన్మలో వీరభోగ వసంతరాయలుగా అవతరిస్తారని, శ్రీ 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 ఈశ్వరమ్మ కూడా జీవ సమాధి అవుతుందని ఆయన కాలజ్ఞానంలో రాశారు. ఆ కాలజ్ఞానం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇక్కడ భద్రపరిచి సంవత్సరం ఆరాధన ఉత్సవాల్లో భక్తులకు స్వామివారికి వేద పండితులు రంగరాజు అయినటువంటి వారికి మంత్రోచ్చారణతో మండల పూజ ఆనవాయితీ ప్రకారం ఎగువపల్లె గ్రామస్తులు మాచిన నరసయ్య నాయుడు వారి కుటుంబ సభ్యులచే ప్రతి ఏటా శ్రీ బ్రహ్మంగారు రచించినటువంటి పవిత్రమైనటువంటి తాళపత్ర గ్రంథాలు, అక్కడ ఆవిర్భవించిన స్వామివారి పాదుకలు, యోగదండం, రుద్రాక్షమాల, అడ్డఖడ్గం, బేరి కోమిటి తక్కెడ పుల్లలు ఇవి అన్నియు భక్తుల దర్శనార్థం ప్రతి ఏటా ఒక రోజున ప్రదర్శించబడును అని ఆలయ కమిటీ వారు తెలియజేశారు. ఈ కుంకుమార్చనకు నలుమూలల నుండి వేలాది మందిగా ప్రతి ఒక్క ఆడ మహిళలు వారి సౌభాగ్యం నిండు నూరేళ్లు ముత్తైదుగా ఇవ్వండి అని ఆ రంగరాజస్వామిని వేడుకొనుచు అక్కడ ఇచ్చినటువంటి కుంకుమను స్త్రీలందరూ ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరుగుతుంది. వచ్చిన భక్తాదులందరికీ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, అది రాత్రి అంతయు జాగారం మాచినేని వారి కుటుంబీకులు చెక్క భజనలు, కోలాటాలు, చిన్నపిల్లలచే పలు పౌరాణిక నాటక ప్రదర్శనలతో కూచిపూడి నాట్యాలతో చాలా చక్కగా చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Polna Nageswara, vice president Buchu Shankaraiah, secretary Duggina Eswaraiah, joint secretary Narasaramaiah, treasurer Y Sridhar Reddy తదితరులు పాల్గొన్నారు.
భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం యయం యదాం యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆచమ్య పురోక్తయ వందన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః పాలపూసగోత్రోద్భవస్య నగిరిపాటి రేవతీ నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధాఫలపురుషార్థం ఆచంద్రార్గంశాభివృద్ధిరస్తు. సనాతనగోత్రోద్భవస్య జగన్నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వివాహం మహోత్సవకాలాం సిద్ధ్యర్థం ఆచంద్రార్గంశాభివృద్ధిరస్తు. అత్యంత అనుకూల ప్రాప్తిరస్తు.
దీపాల గీపాలు అంతా మాడిపోయాడు.
కొండ ఏ దశ పుణ్యరాశులే ఏరులైన నీ కొండ. గామిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. మిట్ట చెరువులైన కొండ. మురళి తపసులై తరువులై నిలిచిన కొండ పూర్వపుటంజనాది కొడవాని కొండ కట్టెదుర వైకుంఠ.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.